హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు వచ్చేసి Sakhi the house of Kanchi వేవ్స్లో ఉన్నానండి. సో మనకి సఖీ నుంచి ఈరోజు వీడియోలో ఏంటంటే మంచి హ్యాండ్లూమ్ చీరలు అయితే షేర్ చేస్తాను. ఈ చీరలు కూడా ఎలా ఉన్నాయంటే మనకి గద్వాల్ కాటన్లో వెరైటీస్ ఉన్నాయి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయండి. ఈ విధంగా బూటీ కాన్సెప్ట్ చిన్న బార్డర్తో ఉన్న చీరలు ఉన్నాయి. ఇలా కొంచెం పెద్ద బార్డర్ వచ్చినటువంటి వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇంకా మన అందరి ఫేవరెట్ చీరలు అండి. ఇలా మంగళగిరిలో మనకి ప్రింట్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చినటువంటి వెరైటీస్ చాలా వచ్చాయి. వాటితో పాటు ఇలా స్మాల్ చెక్స్ గద్వాల్లోనే ఇలాంటివి ఉన్నాయి. కోయంబత్తూర్ సీకోలో వచ్చినటువంటి వెరైటీస్ కూడా ఉన్నాయండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో. అంటే నిజానికి సఖీలో ఎప్పుడు కూడా ఆఫర్స్ అట్లాంటివి ప్రత్యేకంగా అవసరం లేదు. వీళ్ళు ఇచ్చే ప్రైజే జెన్యున్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఇస్తారు. ఈ చీరలు కూడా మనకి జామ్దాని వీవింగ్లో చందేరి ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి వెరైటీస్. అండ్ ప్యూర్ జామ్దాని అయితే చాలా కాస్ట్లీ ఉంటుంది. ఇవైతే మనం చాలా బడ్జెట్ రేంజ్లో అయితే తీసేసుకోవచ్చు. ఇంకా పండగలకి బాగుంటాయి, శ్రావణ మాసంలో పూజలకి అలా పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయండి. మెయిన్గా చెప్పాల్సిందంటే హ్యాండ్లూమ్ ఇంకా ఎప్పుడు కూడా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో కూకట్పల్లి బ్రాంచ్ నుంచి నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో మొత్తం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఏ ఒక్క చీర తీసుకున్నా కూడా మనకి Free shipping అయితే ఇస్తారు. లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వెరైటీ చూద్దామండి. ఇంకా
అవునండి
ఇది మనకి ప్యూర్ కాటన్లోనండి.
అవునండి
అసలు కలర్ చూడండి, రాయల్ బ్లూ కలర్. ఇది ఇలా అనుకుంటా
ఉల్టా వచ్చేది. సారీ,
ప్యూర్ కాటన్లో అండి. అసలు ఎంత బాగుందో చీర. ఇదంతా కూడా మనకి కాంతా స్టిచ్ అంటాం చూడండి, అది ఇచ్చారు. ఇది పళ్ళు అన్నమాట. ఇట్లా పళ్ళు దగ్గర కూడా టజల్స్ ఇచ్చారు.
ప్యాచెస్
చీర మనకి ఆఫ్ వరకు ఈ స్టిచ్తో ఉంటుందండి. పైన ఆఫ్ వరకు కూడా ఇట్లా కొద్దిగా గ్యాప్ ఇస్తూ వీవింగ్ లైన్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్
రన్నింగే మేడం,
ఇది బ్లౌజ్ సేమ్ మనకి కొంగుకి ఏ విధంగా ఇచ్చారో అదే తీసుకున్నారండి. చాలా బాగుంది చీర అయితే.
ఫుల్ వర్క్ వస్తుంది అంతలో.
కలర్స్ ఉన్నాయి కదండి ఇందులో,
ఇందులో కలర్ కాంబినేషన్ చాలా ఉంది.
చూద్దాం.
ఇలా ఓపెన్ చేస్తూ ఉండమంటారా?
బ్లాక్, మంచి ఎల్లో కలర్,
మంచి yellow combination and royal sky blue, black, red కూడా ఉంది. ప్యూర్ రెడ్ అండ్ మిర్చి రెడ్ అండ్ పేస్టల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, ఇలా pastel combination, ice blue, Oil mustard
Cost
and sea green. చాలా లైట్ రేంజ్ అండి, బాగుంది. Fourteen ninety five
fourteen ninety five రేంజ్లో వస్తాయండి.
మీకు ఇచ్చేది అంతా ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో ప్యూర్ బట్.
పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, ఇలా డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. పైగా Free shipping కూడా ఇస్తారు.
నెక్స్ట్ వచ్చే వెరైటీ అంటారు ఇది ప్యూర్ చందేరిలోనే జామ్దాని అండి.
ఆహా,
ఈ వీవింగ్ చూసారు చాలా డిఫరెంట్ ఉంటుంది. పళ్ళు వీవింగ్ అలాగే చాలా సాఫ్ట్ అండి, బాగుంది.
సాఫ్ట్గా కూడా ఉంది, ఏమాత్రం గుచ్చుకోకుండా.
మీకు బార్డర్ అవుట్ లైన్ బాగా ఇచ్చాడు, మునియా బార్డర్.
మునియా మధ్యలో ఫ్లవర్స్, షేడ్ కూడా పిస్తా షేడ్ అండి, ఎక్సలెంట్ ఉంది అసలు.
మునియాలో అవును స్మాల్ లోటస్ అన్నమాట. మంచి షేడ్ చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
అవునా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు అసలు, సూపర్ ఉందండి.
బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు. మునియా బార్డర్ స్లీవ్స్కి ఇచ్చేసి అవుట్లైన్ బుట్టి.
చాలా తక్కువ ప్రైస్లో ఉంది.
లైట్ రేంజ్ అండి, చాలా తక్కువ,
అసలు ఇంత మంచి చీర ఇంత తక్కువ అనిపిస్తుంది. Two thousand one ninety five.
చాలా light range. ఇందులో కాంబినేషన్ చూసారు ఎంత బాగున్నాయో. ఇది ఒక షేడ్ కూడా చాలా డిఫరెంట్ షేడ్,
లైట్ పింక్లో
లైట్ ఉల్లిపట్టు కలర్ అని చాలా బాగుంటుంది, లైట్ బేబీ. ఇది కూడా కాంబినేషన్ కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్, navy blue.
దీంట్లో బ్లౌజ్ ఇది two thousand one ninety five rupees అండి. ఇందులో ఏంటంటే డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి డిజైన్స్ చూద్దాం.
ఇదే ప్యాటర్న్
ఇంకొక ప్యాటర్న్ ఇది, దేనికదే ఏ డిజైన్కి అదే అన్నట్టుగానే ఉన్నాయండి. అసలు ఇది చూడండి, మీనాకారితో బూటాస్. ఇక్కడ మీరు కొంచెం దగ్గరగా చూస్తే ఇదంతా పికాక్ రౌండ్ సర్కిల్ లాగా తీసుకున్నారు, నెమలి పింఛం అట్లాగా హైలైట్ ఉంది.
పికాక్
బార్డర్ అయితే ఇట్లాగా జరీ వీవింగ్ లైన్స్తో బార్డర్ ఇచ్చారు. పళ్ళు ఇది,
పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందో చూడండి. ఇందులో షేడ్స్
బ్లౌజ్ చూద్దామండి ఒకసారి. చిన్న బూ
సెల్ఫే మేడం, బట్ ఏంటంటే వీవింగ్ బ్లౌజ్ వస్తుంది, బుటీస్
చిన్న బూటాస్తో బ్లౌజ్ ఇచ్చారు.
ఇది కాంబినేషన్. ఇందులో లైలాక్ కలర్ ఒకటి,
ఈ కలర్ ఉంది చూసారా అసలు,
ఇది కూడా ఎంత బాగుంది చూడండి మేడం,
ఎంత బాగుందో. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైజే. ఒకసారి ప్రైస్ కూడా చూస్తారా, two thousand three ninety five ఈ డిజైన్
తక్కువ అండి. ఇందులో బేజ్ కాంబినేషన్ ఒకటి, ఈ బేజ్ కలర్ చూడండి, ఈ బేజ్ స్టైల్ కూడా చాలా బాగుంది.
చూడండి. అసలు ట్రెడిషనల్కి ట్రెడిషనల్ ఉంది, గ్రాండ్ లుక్కి గ్రాండ్ లుక్ కూడా ఉంది. అండ్ మన అందరికీ నచ్చే బడ్జెట్ రేంజ్లో ఉంది, two thousand three ninety five.
Blouse.
Okay,
ఇది కూడా నెక్స్ట్ ఎలైచి గ్రీన్, అంటే ఇందాక పిస్తా గ్రీన్ కన్నా ఈ ఇప్పుడు ఈ షేడ్ కూడా చాలా ఫ్యాషన్ మేడం.
షేడ్ కొద్దిగా డిఫరెంట్
కలర్ చాలా బాగుంటుంది ఎలైచి గ్రీన్ అని ఇప్పుడు బాగా ట్రెండీలో ఉంది ఈ కలర్.
చూడండి ఇట్లా. సో ఇందులో మనకి ఒక ఫోర్ కలర్స్ వరకు వచ్చాయి. ఇలాగే ఇంకొక ప్యాటర్న్ ఉంది చూద్దాం.
నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ మళ్ళీ ఇందులో సేమ్ అది ఫ్యాబ్రిక్ ప్లెయిన్ వస్తుంది కదా మేడం, ఇది ఏంటంటే అవుట్లైన్ లైట్ జెరీ బేస్ ఇస్తారు చూసారా, లైట్ ఫాలింగ్ టిష్యూ.
టిష్యూ లాగా ఇది.
మీకు టిష్యూ అంటే మళ్ళీ స్టిఫ్గా ఉండదు, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
అవును,
మీకు పళ్ళు కానీ అండ్ బోర్డర్ స్టైల్ కానీ ట్రెండింగ్ వీవింగ్ అన్నమాట.
బార్డర్ ఇది ఇది ఇంకా కొంచెం అంటే ఇది సాఫ్ట్ టిష్యూ వచ్చేసరికి గ్రాండ్గా ఇంక బాగా కనబడుతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది రన్నింగ్లో తీసుకున్నారు, సింపుల్గా తీసుకున్నారు.
ఇలా సింపుల్, అంటే బార్డర్ హెవీ ఉంది కదా మేడం, మీకు బ్లౌజింగ్ అన్నా సింపుల్గా చేసి ఇచ్చారు.
కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా, ఒకసారి కలర్స్ చూద్దాం.
ఇది ఒక కాంబినేషన్, బ్లూ కాంబినేషన్ అండ్ ఇది ఒక కాంబినేషన్.
కాస్ట్ చూస్తారండి ఇది.
చాలా తక్కువ అండి ఇది కూడా ప్రైస్.
ఇది ఒక design two thousand eight ninety five. ఈ ఇవి ఇలా డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి.
పిచ్వై
మంచి గ్రీన్ కలర్ ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇక్కడ కూడా మనకి ఏంటంటే వీవింగ్ అంతా నాట్యం చేస్తూ ఉన్నట్టుగా ఫిగర్ డిజైన్ అయితే వీవింగ్లో ఇచ్చారు. కడి బోర్డర్స్ రెండు వైపులా. ఇది ఫ్యాబ్రిక్ ఏమన్నారు?
చందేరి, సారీ కోయంబత్తూర్ సీకో
కోయంబత్తూర్ సీకోలో అండి. ఒక్కసారి ఈ చీర ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. చూడండి ఎంత తక్కువ. నేనే మూడు వేలు నాలుగు వేలు అనుకున్నా, రెండు వేల తొంభై ఐదు రూపాయలు, two thousand ninety five rupees.
Blouse self ఏమో
సెల్ఫ్లో వస్తుంది బ్లౌజ్. ఇప్పుడు చీరంతా కూడా ఇట్లాగే బూటాస్ వస్తాయి కదా,
కంటిన్యూ కంటిన్యూ బుట్టి, మీకు ఎక్కడ ఏం గ్యాప్
ఇది చూడండి ఎట్లాగా ఇలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఒకసారి డిజైన్స్ చూద్దాం.
ఉన్నాయి.
ట్రెడిషనల్ కలర్, మంచి గ్రీన్ కలర్.
ఇదిగో navy blue
designs మారుతాయని చెప్పాను కదా.
flowers design
navy బ్లూకి ఫ్లవర్స్. ప్రైస్ సేమే కదండి,
same madam, two thousand one ninety ninety five.
two thousand ninety five. Same navy బ్లూలో maroon.
మంచి మరూన్ ఇది కూడా.
అదొక్కటేసిన తర్వాత ఆనంద బ్లూ.
ఈ షేడ్ కూడా రాయల్ బ్లూ అండి ఇది.
ఇవ్వండి two thousand ninety five rupees.
Coimbatore Seeko blouse Gadwal cotton
Gadwal కాటనా? Combination బాగుంది చూసారా. స్మాల్ చెక్స్ అండి ఇట్లా రెండు వైపులా సేమ్ బార్డరే. పళ్ళు ఇవి without blouse?
without blouse, pure cotton పైన మేడం, వితౌట్ బ్లౌజ్ గద్వాల్ కాటన్.
Okay. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి, ఒకసారి చూద్దాం మనం.
మంచి షేడ్స్ ఉన్నాయి.
ఇదో colour grey and beige colour, lavender and beige colour. తక్కువే madam price,
Best price
two two
two two nine five, two thousand two ninety five అండి. స్మాల్ చెక్స్లో చిన్న బార్డర్తో వచ్చినటువంటి వెరైటీ.
crop checks.
ఇంకా
నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇప్పుడు మనం చెక్స్ ఇచ్చాను కదా మేడం, సేమ్ దీంట్లోనే బుటీస్ మేడం. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా గ్రాండ్గా ఇస్తాడు మీకు.
ఇది ఓపెన్ చేయండి.
సారీ ఆల్ ఓవర్ వచ్చేసి బుటీ వస్తుంది.
ఇదొక ప్యాటర్న్, చిన్న బూటీస్ వచ్చేసి టెంపుల్ బార్డర్. ఇవి కూడా వితౌట్ బ్లౌజే.
నాచి గ్రీన్ వితౌట్ బ్లౌజ్ అండి. వీటికి కూడా బ్లౌజ్.
ప్రైస్ చేంజ్ అవుతుంది అనుకుంటా. ఇది two thousand three ninety five.
ఇది ఒక కలర్ ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ,
ఈ ప్యాటర్న్లో ఇదొక కలరే. ఇప్పుడు ఇంకొక ఇది చూద్దాం, ఇంకొక ప్యాటర్న్ అండి. అంటే ఇందాక స్మాల్ చెక్స్ చూసాం కదా, ఇవి కొంచెం మీడియం చెక్స్.
ఇది కొంచెం బ్రాడ్ చెక్.
ఓపెన్ ఇలా ఉంటుంది. ఇవన్నీ వితౌట్ బ్లౌజే మనకి, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్స్.
అవును, షేడ్ చూడండి బాగుంది.
ఇది price two thousand four ninety five. ఈ డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి కలర్స్ చూద్దాం. ఇదన్నమాట. అంటే శాంపుల్కి ఒక వన్ ఆర్ టూ మాత్రమే చూపిస్తున్నారు, ఇంకా చాలా ఉంటాయి.
దానిపైన కొంచెం పెద్ద బోర్డర్,
ఓపెన్ చేయరా చూడండి. కాస్త పెద్ద బార్డర్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఈ విధంగా పైన కడి బార్డర్ ఇచ్చారు, కింద వైపున ఇట్లాగా పళ్ళు గ్రాండ్గా ఉంది. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ ఇట్లాగే వస్తుంది.
సారీ అంతా ఆల్ ఓవర్.
అండ్ ఇది కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో. Two thousand four ninety five price అయితే. మస్టర్డ్ కాంబినేషన్ మెరూన్ బార్డర్ ఇచ్చారు.
ఇది కూడా బాగుంది. సీ గ్రీన్కి royal blue.
Two thousand four ninety five ఇలా
అవును,
ఇట్లా. సో ఇంకా ఉన్నాయండి మనకి గద్వాల్లో, ఒక్కటి చూద్దాం. పింక్ చూద్దాం.
అంటే మీడియం చెక్స్ తర్వాత ప్లెయిన్ వచ్చి బుటీస్, కొంచెం దాని మీద కొంచెం పెద్ద బోర్డర్ అండి. సేమ్ ఈక్వల్ బోర్డర్ ఇది. ఇందాక చిన్న బోర్డర్ ఇచ్చాను, దానిపైన ఇది కొంచెం పెద్ద బోర్డర్.
మీడియం చాలా గ్రాండ్గా ఉంది. Two thousand six ninety five అండి ప్రైస్ అయితే.
రన్నింగ్
ఇందులో కూడా అంతే, వితౌట్ బ్లౌజే ఎక్కువ హ్యాండ్లూమ్లో అట్లనే వస్తాయి కదా.
without blouse madam. Handloom maximum అంతా చాలా బాగుంది. ఇది ఒకటి ప్యారెట్ గ్రీన్కి డార్క్ మెరూన్, సీ గ్రీన్కి rust border,
Two thousand six ninety five range అండి ఇది.
ఇది షేడ్.
అసలు చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇంకా హైలైట్ ఏంటంటే మేడం, ఇప్పుడు దాకా మనం కాంట్రాస్ట్ జెరీ బోర్డ్ ఇచ్చాం కదా, బట్ ఈ బుటీలో అలా ఉండదు, మీనా వర్క్ బుటీ వస్తుంది.
మీనా
మీనా వర్క్ స్మాల్ మోటీస్ చూడండి, బుటీస్ ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు.
ఇక్కడ కూడా బార్డర్స్ అట్లా
మ్యాంగోస్ అండ్ కళాకుంచు అనమాట.
చూసారు కదా, పీచ్ కలర్కి గ్రీన్, ఇది గ్రాండ్గా పళ్ళు.
బీచ్ కలర్, పళ్ళు ఎంత రిచ్గా ఉందో చూడండి, వితౌట్ బ్లౌజ్.
ఇది ప్రైస్ చేంజ్ అవుతుంది మనకి two thousand nine ninety five.
అవునండి,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఆఫ్ వైట్కి green,
off white and pink and green.
ఇలా గద్వాల్లో వెరైటీస్ చాలా ఉన్నాయండి. కొంచెం శాంపుల్కి మాత్రమే చూపించాము. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇప్పుడు mangalagiri.
అవునండి, mangalagiri పైన ప్రింటింగ్ అన్నది డిఫరెంట్ అండి, ఎనామిల్ ప్రింట్ అనమాట.
ఆహా,
అంటే డిజిటల్ అలా కాకుండా కొంచెం డిఫరెంట్ వీవింగ్స్ ఇవి. మీకు బార్డర్ కూడా కడ్డీ ఇచ్చాడు,
సో చూసారు కదా, అదే ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్టే.
కాంట్రాస్ట్. మీకు సారీ అంతా ఆల్ ఓవర్ ప్రింటింగ్ వస్తుంది, ఇక్కడ గ్యాప్ ఇవ్వడు, కంటిన్యూ
ఇందులో ఏంటంటే డిజైన్స్ మారుతూ ఉంటాయండి, అంటే సేమ్ ప్రింట్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఇలా ఆల్ ఓవర్ ప్రింట్స్ ఉన్నాయి, అంటుకుంటాయి, సరిగా రావు.
ఇదొకటి కూడా చాలా బడ్జెట్ రేంజ్లోనే పెట్టారు. మీరు ఒకసారి డిజైన్స్ చూస్తూ ఉండండి.
కలర్
ఇలా చూడండి,
స్కర్ట్ బోర్డర్,
ఇది ఒకసారి ఓపెన్ చేయరు. ఎంత ఉన్నాయండి ఇప్పుడు ప్రైస్ ఇవి?
మంచి బడ్జెట్ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Two thousand five hundred rupees.
Five hundred.
ఇలా చూడండి,
Border చూస్తారా, స్కర్ట్ బోర్డర్ ఎంత డిఫరెంట్ ఇచ్చాడో.
పళ్ళు బ్లౌజ్ కూడా మంచిగా విడ్త్ అంతా బాగుంటాయి.
రాయల్ బ్లూ బ్లౌజ్. ఇందులో ఇంకో కలర్ ఉందండి,
మిడ్ సేమ్ డిజైన్లో కలర్.
సేమ్ డిజైన్లో ఇంకో కలర్,
ఓకే,
వన్ పీస్ అది, టూ షేడ్స్. మళ్ళీ ఇలా కల్నేత షేడ్
పైనంతా బాందిని ప్రింట్స్, కింద వైపు ఈ విధంగా బర్డ్స్ ఇచ్చారు. పళ్ళు బ్లౌజ్
పళ్ళు,
ఇది కల్నేతలో.
brick colour, light blue and mix,
same దాంట్లో ఇంకో కలర్ వచ్చిందండి ఇది.
two shades. అది బ్లూ మేడం, ఇది అన్ని షేడ్ మిక్సింగ్.
ఓకే,
నెక్స్ట్ ఇది ఆల్ ఓవర్లో. ఈ ప్రింట్ ఇంకా చూడండి ఎంత నీట్గా ఇస్తాడో.
బాగుంది ఇది కూడా.
చూసారా, పీచ్ కలర్.
లైట్ పీచ్ అండి, రాయల్ పళ్ళు,
దీంట్లో ఇంకొక డిజైన్ ఉన్నట్టుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బ్లౌజ్
ఇంకొన్ని అందులో కలర్
గంధం కలర్ అంటాం చూడండి, అట్లా వచ్చింది. సేమ్ దాంట్లో pink, baby pink.
light pink, అదో స్టైల్. అందులో త్రీ షేడ్స్. ఇది కూడా బాగుందండి,
ఇది చూడండి, అసలు బటర్ఫ్లై ఇచ్చారండి మొత్తం ప్రింట్స్లో. కనకాంబరం కలర్ బటర్ఫ్లైస్ ఇచ్చారు మొత్తం. ఇటువైపు వేయండి కొద్దిగా. ఇది జరీ వీవింగ్ లైన్స్తో పళ్ళు, ఇది బ్లౌజ్. దీంట్లో కూడా
ఇది కూడా బాగుందండి కలర్
ఇంకో కలర్ ఉంది.
Sea green.
Okay, ఇట్లా చాలా ఉన్నాయండి డిజైన్స్. ఇలా వేస్తారు మనకు అసలు ఒక్కొక్క డిజైన్స్ చూసేసేయండి. ఏది నచ్చినా కూడా Free shipping తో ఆర్డర్ చేసుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అన్నీ సేమ్ ప్రైజే.
ఇది Kalamkari skirt border style, all over అంతా పికాక్స్ వస్తాయి. మంచి మరూన్ మేడం. దీంట్లో మళ్ళీ పటోలా డిజైన్,
పటోలా
కల్నేత షేడ్లో పటోలా డిజైన్, దీనికి సిల్వర్ బార్డర్. ఇది కూడా బాగుందండి, లైట్ బేబీ పింక్, సిల్వర్లోనే కొంచెం బార్డర్ పెద్దది,
కొంచెం పెద్ద బార్డర్,
ప్రింటింగ్ బాగుందండి. పేస్టల్లో లైట్ బేబీ పింక్,
సిల్వర్ జరీతో పెద్ద బార్డర్ ఇచ్చారు. ప్రైస్ అయితే సేమే అండి.
సేమ్ అండి, అదే price, plain blouse and sleeves.
blouse plain ఇచ్చారు. కలర్ బాగుంది, బార్డర్ కూడా
ఇందులో ఇదో షేడ్ గ్రే,
సేమ్ డిజైన్లో షేడ్ వేరు.
గ్రే కాంబినేషన్.
ఇదొకటి
ఇది ఆల్ ఓవర్లో సారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది.
కల్నైతే షేడ్లో అండి, గ్రీన్లో
బాటిల్ గ్రీన్ ఒకటి ఉందండి,
gold zari temple weaving border. ఇది
ఆరెంజ్.
డార్క్ ఆరెంజ్, ఇది కూడా సిల్వర్ జరీతో పెద్ద బార్డర్. ఇలా ఇలా అండి, కొన్ని మాత్రమే చూపించారు, ఇంకా డిజైన్స్ చాలానే ఉన్నాయి. Two thousand four ninety five with free షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చండి. సో చూసారు కదా, హ్యాండ్లూమ్లో కొన్ని కొత్తగా ఏ వెరైటీస్ అయితే వచ్చాయో అవి మాత్రమే చూపించాను. ఇంకా కంచి కాటన్స్ కానీ అన్ని అన్ని రకాల ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, నారాయణపేట ఇట్లాగా అన్నీ ఉంటాయి. మంగళగిరిలో అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఈ ప్రింటెడ్లో కొన్ని సెలెక్ట్ చేసి మాత్రమే షేర్ చేశాను. ఏదైనా కూడా అండి ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. అండ్ మిగతా అన్ని బ్రాంచెస్లో కూడా ఈ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. పర్టికులర్గా ఈరోజు వీడియో అయితే కూకట్పల్లి నుంచి నేనైతే షేర్ చేస్తున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.